హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. మీకు అందరికీ చాలా చాలా రుణపడి ఉంటాను. అందరూ చాలామంది నా పరిస్థితిని అర్థం చేసుకున్న కష్టాలు, నా భర్త నా బాధలను అర్థం చేసుకొని నా పిల్లలకు నాకు చాలా చాలా మంది సాయం చేస్తున్నారు ఫ్రెండ్స్. అయితే కొంచెం PhonePe అయితే ఫెయిల్ అని చూస్తుంది. ఇంకో నెంబర్ పెట్టాను, అది సుధా కొంచెం ఫెయిల్ అని పడుతుంది. కానీ నాకు చాలామంది ఫోన్ చేస్తున్నారు, అక్క ఫెయిల్ అని పడుతుంది అని అంటే కొంచెం నెట్వర్క్ ప్రాబ్లం ఉంది అని చెప్తున్నారు బ్యాంక్ వాళ్ళు. ప్లీజ్ ఏమనుకోకండి, ఇవాళ వేసే వాళ్ళు రేపు కూడా మీరు ఏమనుకోకుండా రేపు సుతా మీరు వేయగలరని కోరుతున్నాను ఫ్రెండ్స్. ఇప్పుడు ఇంతవరకు నాకు సాయం చేసిన వాళ్ళు చేశారు కదా, నాకు ఇంట్లోకు ఒకటి బియ్యం బత్త తీసుకొచ్చుకున్నాను, ఇంత కిరాణా సామాన్ తీసుకొచ్చుకున్నాను ఫ్రెండ్స్. ఎందుకంటే పిల్లలకు ఫుడ్ మందం తీసుకొచ్చుకున్నాను. వాళ్ళకు వీలైన వరకు వాళ్ళకు దోషనంతా సాయం చేశారు కాబట్టి నేనైతే కొంచెం ఇంట్లోకు కిరాణా సామాను ఒక బియ్యం బత్త అయితే తీసుకొచ్చుకున్నాను. వాళ్ళందరికైతే నేనైతే నాకు సాయం చేసిన వాళ్ళందరికైతే చాలా చాలా రుణపడి ఉంటాను. ఇంకా ఇంకా నాకు సపోర్ట్ చేయాలి, ఇంకా నాకు హెల్ప్ చేయాలని కోరుతున్నాను. ఎందుకంటే నాకు హెల్త్ బాగుంటలేదు, ఒక మాట ఘనంగా వస్తుంది కానీ హెల్త్ అయితే బాగుంటలేదు. ఇప్పుడు 10 సంవత్సరాలు అవుతుంది ఈ పరిస్థితికి వచ్చి. నాకు ప్రభుత్వం నుంచి సుతా ఏమీ సహాయం పొందలేదు నేను. మా ఇల్లు సుతా చూస్తే కొంచెం కూలిపోయేటట్టున్న, రేకులు సుతా బాగాలేవు, గోడలు సుతా పలిగిపోయినాయి. నాకు ఇంకా మీరు సపోర్ట్ చేయాలి, నా వీడియోలు ఇంకా షేర్ చేయాలి. నాకు ప్రభుత్వం నుంచి గవర్నమెంట్ నుంచి నాకు ఏమైనా సాయం రావాలని కోరుచున్నాను. నా వీడియోలు అయితే షేర్ చేయండి. నేను నా పిల్లలైతే మీకైతే చాలా చాలా రుణపడి ఉంటాను ఫ్రెండ్స్. నాకైతే సాయం చేసిన వాళ్ళైతే రూపాయికి 2 రూపాయలైనా సాయం వాళ్ళ దోషనంతా చేసిన వాళ్ళకైతే నేనైతే సామాన్ అయితే తీసుకొచ్చుకున్నాను. నేను ఒక్క పూట నా పిల్లలు నేను తింటున్నానంటే వాళ్ళకైతే నేను చాలా చాలా రుణపడి ఉంటాను. కొన్ని మందులు సుత తీసుకొచ్చుకున్నాను, ఎందుకంటే కిడ్నీల కాడ ప్రాబ్లం అవుతుంది కాబట్టి కొన్ని మందులు తీసుకొచ్చుకున్నాను ఫ్రెండ్స్. ఇంకా నాకు సపోర్ట్ చేయాలని కోరుతున్నాను ఫ్రెండ్స్. అందరికీ చాలా చాలా ధన్యవాదాలు ఫ్రెండ్స్. నేనైతే సామాన్ తీసుకొచ్చుకున్నా కదా, ఇంట్లో ఫుడ్ మందం, అక్క బలమైన తిండి తినండి, ఫ్రూట్స్ తీసుకొచ్చుకోండి అని అంటున్నారు కదా. నేనైతే ఒకటి బియ్యం బట్ట తీసుకొచ్చుకున్నాను, ఒకటి కిరాణం సామాన్ తీసుకొచ్చుకున్నాను ఫ్రెండ్స్. చూడండి ఇక్కడైతే పెట్టాను, మా చిన్నోడు బెడ్ మీద అయితే పెట్టిండు. మేమైతే కిరాణా సామాన్ తీసుకొచ్చుకున్నాము. చాలా మంది అడుగుతున్నారు, అక్క ఎవరైనా హెల్ప్ చేస్తున్నారని అడుగుతున్నారు. కానీ చాలా మంది హెల్ప్ చేయాలని ముందుకు వస్తున్నారు, కానీ నా PhonePe అయితే ఫెయిల్ అని పడుతుంది. కొంచెం దయచేసి మీరు ఏమనుకోవద్దు. మీకైతే నేనైతే నాకు నా పిల్లలకైతే మీరు చాలా చాలా సపోర్ట్ చేస్తున్నారు, సాయం చేస్తున్నారు. అదే నాకు పెద్ద వరం అంటే. ఎందుకంటే ఇన్ని రోజులు కష్టాలు బాధలు పడ్డాను నేను. ఎందుకంటే ఇప్పుడు మీరు ఒక పూట తింటే ఒక పూట తినలేని పరిస్థితి కాబట్టి మీరు ఒక పూట పెడుతున్నారు. మీ రుణం అయితే నేను మర్చిపోలేను. అయితే చాలా మంది అంటున్నారు, అక్క ఈ పరిస్థితి ఇలాగుందని బాధ మాకు తెలియదు అక్క అంటున్నారు. కానీ మా పరిస్థితి చెప్పుకోలేము పరిస్థితి వచ్చింది మాకు. ఎందుకంటే నేను ఉన్నంతసేపు నా పిల్లలకు
ఉండాలని, నాకు ఒక గొంతైనా వినపడాలి, పిల్లలు అనాథలు అవుతారని ఇలా ఉంటాను ఫ్రెండ్స్. ప్లీజ్ మీరు ఇంకా సపోర్ట్ చేయాలని కోరుతున్నాను. నా పిల్లల్ని మీరైతే ఒక పూట అన్నం తింటానంటే మీ దయ వల్లనే. మీకైతే నేను చాలా చాలా రుణపడి ఉంటాను ఫ్రెండ్స్. ప్లీజ్ ఇంకా సపోర్ట్ చేయండి, నా వీడియోని ఇంకా షేర్ చేయండి. మాకేమన్నా గవర్నమెంట్ నుంచి వెళ్ళి మాకేమన్నా సాయం రావాలని కోరుతున్నాను ఫ్రెండ్స్. మీరు ఎందుకంటే వీడియోలు చేస్తే వాళ్ళకి తెలుస్తుంది మా బాధలు, మా కష్టాలన్నీ. ఎందుకంటే మా అమ్మ కడుపులో పుట్టినందుకు ముగ్గురికి ఇదే పరిస్థితి, ఎక్కడోళ్ళం అక్కడనే ఉంటాము. నా పరిస్థితి ఇలా, మా చెల్లె పరిస్థితి అలా, మా తమ్ముని పరిస్థితి ఇలా. అందుకని ఫ్రెండ్స్ ప్లీజ్, ఎందుకంటే ఒక పూట తింటే ఒక పూట తినలేని పరిస్థితుల్లో మీరు సాయం చేస్తున్నారు కాబట్టి మీకు అందరికీ చాలా చాలా నేనైతే రుణపడి ఉంటాను ఫ్రెండ్స్.
ఫ్రెండ్స్, మా పిల్లలు మాట్లాడతారట, మీకు ఒకటి చెప్తారట ఫ్రెండ్స్. చిన్న
మా అమ్మ పరిస్థితిని అర్థం చేసుకొని మాకు సహాయం చేసే అందరి ప్రతి ఒక్కరికి నా నమస్కారాలు. ఇప్పుడు ఇంకా మా మమ్మీకి ఇప్పుడు ఫుడ్ ఇవైతే దుకాణ సామాన్ అయితే తెచ్చాము, మీరు డబ్బులు వేస్తే.
ఇంకా ఇంకా ముందుకు తీసుకోపోవాలని కోరుతున్నాను ఫ్రెండ్స్. ప్లీజ్ ఇంకా సపోర్ట్ చేయాలని కోరుతున్నాను ఫ్రెండ్స్. ప్లీజ్ సపోర్ట్ చేయండి, ఇంకా ఇంకా ముందుకు తీసుకోపోవాలి.
Thank you friends, thank you.